కచ్ఛపేశ్వర దేవస్థానం, కాంచీపురం. శ్రీ మహావిష్ణువు కూర్మావతారంలో ఆ పరమశివుణ్ణి ప్రతిష్ఠించి పూజించిన ప్రదేశమే ఈ కచ్చపేశ్వరాలయం. ఓం నమః శివాయ. హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ టెంపుల్స్ ట్రావెలర్ని. ప్రజెంట్ నేను కాంచీపురంలో ఉన్న ముఖ్యమైన ఆలయాలలో ఒకటైన కచ్చపేశ్వరాలయం దగ్గర ఉన్నాను. తమిళంలో కచ్చప అంటే తాబేలు అని అర్థం. తాబేలు అవతారంలో శివుణ్ణి ప్రతిష్ఠించి పూజించిన కారణంగా ఈ ఆలయాన్ని కచ్చపేశ్వరాలయం అని పిలుస్తారు. ఈ టెంపుల్ లోపలికి వెళ్ళగానే ఎడం వైపున పార్వతీదేవిని అంతనాచి అమ్మవారిగా పూజిస్తున్నారు. ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. ఈ కచ్చపేశ్వరాలయం కాంచీపురంలో కంచి కామాక్షి అమ్మవారి దేవస్థానానికి చాలా దగ్గరగా ఉంటుంది. నేను సాయంత్రం 3:45కి వచ్చాను. భక్తులు ఎవ్వరూ లేరు. నేను దర్శనం చేసుకొని తిరిగి వెళ్ళే సమయానికి వస్తూ ఉన్నారు. ఆ తర్వాత నెక్స్ట్ డే సండే రోజున అసలు లోపలికి వెళ్ళడానికి కూడా వీలు లేనంతగా భక్తులతో నిండిపోయింది. దర్శనం చాలాసేపు ఇంకా ప్రశాంతంగా చేసుకున్నాను. మీరు కూడా సండే కానీ ఏదైనా పండగ రోజుల్లో రాకుండా మిగిలిన రోజుల్లో రావడానికి ప్రయత్నించండి. దర్శనం ప్రశాంతంగా చేసుకోగలరు. మీరు ఎప్పుడైనా ఈ టెంపుల్ని దర్శించుకున్నారా? దర్శించుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఓం నమః శివాయ. లోపలికి మొబైల్స్ అలో ఉంది, కానీ ఫొటోస్ వీడియోస్ అలో లేదు. ఈ టెంపుల్ని 8వ శతాబ్దంలో పల్లవ రాజులు నిర్మించారని శాసనాలు చెప్తున్నాయి. స్థల పురాణం ప్రకారం మందర పర్వతానికి వాసుకి అనే సర్పాన్ని చుట్టి క్షీరసాగరాన్ని చిలికే సమయంలో మందర పర్వతం చిన్నగా లోపలికి మునిగిపోతూ ఉంటుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు కూర్మావతారం ధరించి ఆ పర్వతాన్ని మోయగా ఆ సమయంలో శక్తి కోసం శివుణ్ణి ప్రార్థించాడు. ఆ మహాశివుడు అందుకు అవసరమైన శక్తిని విష్ణువుకి ప్రసాదించాడు. ఆ సందర్భానికి సంబంధించిన అన్ని చిత్రాలు ఈ ఆలయంలో చిత్రీకరించారు. ఈ కూర్మావతారంలో ఉన్న మహావిష్ణువు ఇక్కడ శివుణ్ణి ప్రతిష్ఠించి పూజించాడని, అందుకే ఇక్కడ శివుణ్ణి కచపేశ్వరునిగా పిలుస్తున్నారు. ఈ తమిళనాడులో ఉన్న అన్ని టెంపుల్స్లోనూ ఇలా అన్నీ తమిళంలోనే రాసి ఉన్నాయి. అస్సలు అర్థం కాలేదు. ఈ ఆలయం లోపల కొన్ని ఉప ఆలయాలు కూడా ఉన్నాయి, అవి కూడా దర్శించుకోండి. ఈ కాంచీపురానికి ట్రైన్స్ చాలా తక్కువగా ఉంటాయి. బస్సెస్ మాత్రం తిరుపతి నుండి కానీ చెన్నై నుండి కానీ ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడికి వస్తే 2 రోజులు ఉండి ఇక్కడ ఉన్న అన్ని టెంపుల్స్ని దర్శించుకోండి. మీరు ఎప్పుడైనా ఈ కాంచీపురం వస్తే ఇక్కడ ఫేమస్ అయిన శారీ షాపింగ్ ఇంకా కాంచీపురం ఇడ్లీల్ని ట్రై చేయండి.
ఈ ఆలయం పక్కనే కోనేరు ఉంది. ఈ కోనేరుని స్వయంగా కూర్మావతారంలో ఉన్న మహావిష్ణువే సృష్టించి శివుణ్ణి పూజించాడట. ఈ కోనేరు చాలా పవిత్రమైనది. ఒకప్పుడు స్నానం చేయడానికి అనుమతి ఉండేది, ఇప్పుడు మాత్రం క్లోజ్ చేసి ఉంది. ఎందుకంటే భక్తులు అపరిశుభ్రంగా మార్చేస్తున్నారు కాబట్టి. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఈ టెంపుల్కి ఎదురుగానే కొంత దూరం వెళ్తే శ్రీ ఏకాంబరేశ్వర స్వామి టెంపుల్ వస్తుంది. అదే పంచభూత లింగాల్లో ఒకటైన పృథ్వీలింగం. ఆ వీడియో కూడా మన ఛానల్లో వస్తుంది. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఈ కాంచీపురం వచ్చిన వాళ్ళు చాలామంది కామాక్షి అమ్మవారి టెంపుల్ని, ఏకాంబరేశ్వర స్వామి టెంపుల్ని, ఇంకా వరదరాజ పెరుమాళ్ టెంపుల్ని మాత్రమే దర్శించుకొని వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఈ కాంచీపురంలో ఉన్న ఎన్నో పురాతనమైన స్థల పురాణం కలిగిన దేవాలయాలు చాలా ఉన్నాయి. ఆ టెంపుల్కి సంబంధించిన ఫుల్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇంకా మన ఛానల్లో ఉంటుంది, చూడండి. సో అదండి ఫైనల్గా ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.